హలో నమస్తే, నేను మీ అనుష. ఫ్రెండ్స్, లాస్ట్ టైం మీతో 50,000 చిట్టి అయితే ప్రొఫార్మ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా కట్టించుకోవాలి, ఎలా కట్టాలి, ఇంట్రెస్ట్ అనేది అమౌంట్ ఎలా పెరుగుతుంది, విత్ కట్టించుకునే వాళ్ళు ఎంత అమౌంట్ తీసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకున్నాను. బట్ చాలామంది అయితే అర్థం కాలేదైతే మెసేజ్ పెట్టారు. విత్ ఇంట్రెస్ట్ అనేది అమౌంట్ ఎలా పెరుగుతుందో కూడా అర్థం కాలేదని చెప్పారు. ఇంకా ప్రతి నెలలో డబ్బులు అందరూ అడగరు కదా, అడగకపోతే మేము ఏం చేయాలి అనేది కూడా అడిగారండి. అది ఎలా అంటే చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మీరు చిట్టి అమౌంట్ కట్టించుకునేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎవరైతే మీరు చిట్టి కట్టించుకుంటామని అందరికీ మీకు వీలైనంత వరకు ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మా చుట్టుపక్కల వాళ్ళకి షేర్ చేసుకోండి. అయితే అప్పుడు మేము కడతాము అని చెప్తారు కదా, అందరినీ తీసుకోమాకండి. వాళ్ళలో కట్టగలిగిన వాళ్ళు మాత్రమే పేర్లు తీసుకొని అయితే మీరు కట్టించుకోండి. లేకపోతే మీరు రిస్క్ ఫేస్ చేయాలి. వాళ్ళు కట్టలేదనుకో, మీరు నెక్స్ట్ మంత్ ఇచ్చే వాళ్ళకి మీరే అమౌంట్ వేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మేము వాళ్ళు కట్టలేదమ్మా, మేము ఇవ్వలేదమ్మా అంటే సరిపోదు కదా, మీరే అమౌంట్ వేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే ఆ నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ని ఎంతైతే మీరు అమౌంట్ కట్టించుకోవాలో వాళ్ళ అంత అమౌంట్ తీసుకొని తీసేసేయండి. ఓకేనా? కట్టగలిగిన వాళ్ళ పేర్లు మాత్రమే తీసుకొని నోట్ చేసుకోండి. విత్ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్పాలి, మెసేజ్ చేయాలంటే కుదరదు. అందుకని ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేసుకోండి. సేవింగ్ గ్రూప్ అని పెట్టేసుకొని ఏదైనా ఎవరి చాయిస్ నేమ్ అనేది పెట్టుకొని ఈ మెంబర్స్ అందరినీ దాంట్లో యాడ్ చేసుకొని ఎవరైతే ఈ నెల వచ్చే 11వ తారీఖు నుంచి, నేనైతే 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అని టైం లిమిటేషన్ పెట్టుకున్నాను. అది మీ ఇష్టం. నేను ఎందుకు అలా పెట్టుకున్నానంటే డ్వాక్రా గ్రూప్స్ వాళ్ళు చాలామంది లేడీస్ కాబట్టి, మొత్తం లేడీసే కాబట్టి డ్వాక్రా కట్టుకుంటారు కాబట్టి అందుకని చెప్పేసి నేను ఆ డేట్ అయితే తీసుకోలేదు. 11 నుంచి 15 టైం లిమిటేషన్ 5 డేస్ తీసుకున్నాను. ఈ 5 డేస్లో మీరు కట్టాలని మెన్షన్ చేయండి. ప్రతి నెల వాళ్ళకి 11వ తారీఖు గుర్తు చేయండి. 11వ తారీఖు వచ్చేసింది, ఈ నెల ఎవరు అమౌంట్ తీసుకుంటారు అది కూడా ముందుగా చెప్పండి. కట్టవలసిన వాళ్ళందరూ డబ్బులు పే చేయండి. ఫోన్పే అయినా గూగుల్ పే, మీకు ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఇలా గూగుల్ పే, ఫోన్పే ఉంటే అలాగ, హ్యాండ్ క్యాష్ ఇవ్వమని చెప్పండి. ట్రాన్సాక్షన్ ఎక్కువ వద్ది అనుకుంటే వీలైనంత వరకు అందరినీ హ్యాండ్ క్యాష్ ఇవ్వమని చెప్పండి. కొంతమంది చాలా లాంగ్ నుంచి కూడా యాడ్స్ మనకి చిట్టి అనేది యాడ్ అవుతూ ఉంటారు. వాళ్ళైతే ఫోన్పే కంపల్సరీ కాబట్టి అలా చూసుకోండి. ఇత్తు కట్టిన వాళ్ళు మీరు ఎప్పుడైతే ఎవరైతే కట్టేసారో వాళ్ళ అమౌంట్ పేడని రాసేసుకోండి మొత్తము. ప్రతి నెల ఇలా ఎవరైతే కట్టారో వాళ్ళ పేర్లు విత్ మెయిన్ థింగ్ ప్రతి ఒక్కటి నోట్ చేసుకోవాలి. ప్రొఫార్మా ఇలా మొత్తం నోట్ చేసుకున్న తర్వాత ఎవరైతే కట్టారో వాళ్ళ పేర్లు విత్ ఎవరైతే నేమ్ వాళ్ళకి ఇచ్చారో వాళ్ళ పలానాటి భాస్కర్ ఎక్కడున్నారు, 14 మంది, 14 నెంబర్ వాళ్ళకి ఇచ్చేసాను విత్ మన సైన్ విత్ ఎంత అమౌంట్. ఈ ప్రొఫార్మా 35,000 కూడా చూపిస్తాం. 50,000 అనుకోండి, ఇక్కడ ఎంత అమౌంట్ 50,000 విత్ ఎవరైతే పేరు తీసుకున్నారో వాళ్ళ పేరు, మనం ఎంత అమౌంట్ ఇచ్చాము, ఇంట్రెస్ట్ ఉందా లేదు, మీరు ఎంత కట్టించుకునే వాళ్ళు 1000, 1500, 2000 అది మీ ఇష్టం, దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి.
మా సైడు ఇంత కాబట్టి నేనంటే 500 అని చెప్పాను. బెనిఫిట్ అన్బెనిఫిట్ అనిపిస్తే, అన్బెనిఫిట్ అనిపిస్తే 1000, 2000, 1500 మీ వైపు ఎంత అయితే చార్జ్ చేసుకుంటాం. మీరు రిస్క్ ఫేసింగ్ చాలా ఉంది అలా అనుకుంటే 2000 యాడ్ చేసుకోండి. 2000 అలా ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి నెల దగ్గర తీసుకోవాలా? కాదు. ఎవరైతే మెంబర్ తీసుకున్నారో, ఇదిగోండి ఇంట్రెస్ట్ అమౌంట్ ఇలా ఉంది కదా, ఎవరైతే ఫస్ట్ నెలలో తీసుకున్నారో వాళ్ళకి 50,000 అనేది వెళ్తుంది. నెక్స్ట్ అది నో ఇంట్రెస్ట్, 0. నెక్స్ట్ ఈ సెకండ్ మంత్లో తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ మంత్ 500 కడతారు. అది 1 రూపీ ఇంట్రెస్ట్, 500 అనేది యాడ్ అయింది 50,000కి. ఓకేనా? ఇప్పుడు 50,000 ఫస్ట్ నెలలో మేము ఎలా తీసుకోవాలంటే 50,000 మీరు వాళ్ళకి ఇస్తున్నారు. 50,000 ఇచ్చేటప్పుడు మీరు చెప్పండి, నేనైతే 2,000 తీసుకుంటున్నాను అని చెప్పి 2,000ని మైనస్ చేసి 48,000 ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ మంత్లో సెకండ్ మంత్లో 500 అనేది యాడ్ అవుతుంది. ఈ వ్యక్తి 500 కడతారు కాబట్టి అది ఇక్కడ యాడ్ 50,000 ప్లస్ 500 50,500 అవుతుంది కదా. 2,000 మైనస్ చేసి ఆ వ్యక్తికి ఇవ్వండి. ప్రతి నెల ప్రతి ఒక్కరి దగ్గర తీసుకోమాకండి. ఎవరైతే మీరు అమౌంట్ వాళ్ళకి ఇస్తున్నారో వాళ్ళకి ఇచ్చేటప్పుడు మీరు తీసుకునే అమౌంట్ని మైనస్ చేసి అయితే ఇవ్వండి. ఓకేనా? మీ డౌట్ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. 500 ఇంట్రెస్ట్ ఏంటి అంటారా? 500 ఏంటి అంటారా? అంటే 50,000 మనకి వాళ్ళందరూ ప్రతి నెల ఎందుకు కడతారు? వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ ఉండాలనే కదా. అందుకని చెప్పి ఇంట్రెస్ట్ అనేది 1 రూపీ ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి వెళ్తుందన్నమాట. ఇప్పుడు పలానా వ్యక్తి 17వ నెల వరకు ఆగారు. ఎందుకు ఆగారు వాళ్ళు? అమౌంట్ పైన అమౌంట్ చూసారా ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి అలా 500 500 యాడ్ చేసుకుంటూ వెళ్తే ఇంట్రెస్ట్ అనేది పైన వచ్చే అమౌంట్ మనం ఇంట్రెస్ట్ రూపంలో వాళ్ళకి ఇస్తున్నాం. ఇప్పుడు 12వ నెలలో ఉన్నారండి. 12వ నెలలో వాళ్ళు నాకు డబ్బులు కావాలని అడిగారు. అప్పుడు వాళ్ళకి ఎలా ఇస్తారు? 12లో నుంచి ఒకటి మైనస్ చేసేయండి, 0 మైనస్ చేసేయండి. ఫస్ట్ మంత్ 11 నెలలు 11 ఇంటూ 500 5,500. చూస్తారా? 55 అప్పుడు 5,500 ప్లస్ 50,000 యాడ్ చేస్తే 55,000. దాంట్లోంచి మీరు కట్టించుకునే 1,500 2,000 మైనస్ చేసుకొని ఇవ్వండి. ఓకే, డైరెక్ట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ కర్మ ఫోన్లో గ్రూప్ అనేది మెయింటైన్ చేసుకొని వాళ్ళకి ప్రతి నెల అప్డేట్ ఇస్తూ ఉన్న 11వ తారీఖు వచ్చింది. ఎవరైతే తీసుకుంటారో ఇవి వచ్చే వాళ్ళు అమౌంట్ పే చేసుకొని ఇలా అప్డేట్ ఇస్తూ రండి. ఇంకోటి నెలలో మమ్మల్ని ఎవరు అడగలేదండి, అప్పుడు ఏం చేయాలి అంటారు. ఇదిగోండి ఇప్పుడు చాలా నెలల్లో ఇగో ఇప్పుడు రెండో నెంబర్ తీసేసుకున్నారు, వద్దు మనకి. ఒకటో నెంబర్ తీసేశారు, వాళ్ళ చిట్టీస్ తీసేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఎనిమిదో నెంబర్ తీసేసుకున్నారు, వాళ్ళ చిట్టి కూడా పక్కన పెట్టేసేయండి.
నెక్స్ట్ 12 నెంబర్ కూడా తీసేస్తున్నారు, వాళ్ళ పేర్లు తీసేసాం. ఇప్పుడు 4 మంత్స్ అయిపోయినాయి, ఫోర్త్ మంత్ 4 మెంబర్స్ని తీసేసాం. ఇప్పుడు రిమైనింగ్ ఏ అయితే ఉన్నాయో 20 నెలలు కాబట్టి 16 మంది పేర్లు నెంబర్స్ రాసేసాను. వీళ్ళలో ఒక పేరు తీయండి, ఒక నెంబర్ తీయండి. 20 నెంబర్ వచ్చింది. మీ గ్రూప్లో అప్డేట్ చేయండి. నేను చిట్టి వేసి తీసాను. ఎవరైతే అడగలేదు ఈ నెలలో 20 నెంబర్ వచ్చింది. మీరు 20 నెంబర్ ఎవరైతే ఉన్నారో లక్ష్మి గారు, ఆర్ఎస్ లక్ష్మి, వీళ్ళు 20 ఈ 50,000 అమౌంట్ మీరు ఈ నెలలో తీసుకోవాలని చెప్పేసేయండి. అలా ప్రతి నెలలో అంతేనండి, అలా చూసుకొని తీసేసేయండి. తర్వాత ఇంకెప్పుడైనా నెలలో 17 మంత్కి వచ్చారు. 17 మంత్కి వస్తే ఇంకా ముగ్గురే వీళ్ళే ఉన్నారు. ఈ 4 మెంబర్స్ 17 మంత్కి వచ్చేసిన ఈ 4 మిగతా వాళ్ళందరూ తీసేస్తున్నారండి. 16 నెలల వాళ్ళు అన్నీ తీసేసేయండి. ఎవరైతే ఈ 4 మెంబర్స్ ఉన్నారో వాళ్ళ నెంబర్స్ మాత్రమే పేర్లు అనేది యాడ్ చేసుకొని వాళ్ళ పేర్లు తీసుకోండి. తీసుకొని మీరు ఈ నెలలో మీరు తీసుకోవాలని అయితే మెన్షన్ చేసుకొని ప్రతి నెల మీరు నోట్ చేసుకోవాలి. ఇలా మొత్తం 20 మంత్స్ ఇలా ప్రొఫార్మా సెట్ చేసుకొని ప్రతి నెల నోట్ చేసుకోవాలి. నమ్మకంగా ఉండండి, నమ్మకంగా కట్టించుకోండి. ప్రతి ఒక్కరికి ముందుగా అయితే గ్రూప్లో అప్డేట్ చేసుకుని ప్రతి ఒక్కరు నెల కట్టండి. మీరైతే ఇంకా కట్టలేదు, వాళ్ళ పేర్లు అయితే మెన్షన్ చేసి అయితే గ్రూప్లో అప్డేట్ ఇవ్వద్దు. ఇక 5గురు కట్టాలి, 4గురు కట్టాలని అయితే చెప్పండి, వాళ్ళకి అర్థమవుతుంది కదా. నేమ్స్ అయితే మెన్షన్ చేస్తే వాళ్ళకి కోపం రావచ్చు. ఎందుకంటే మనం కట్టించుకున్నందుకు అమౌంట్ కట్టించుకుంటున్న ఇస్తున్నారు కాబట్టి మనం వాళ్ళైతే నేమ్స్ ఫంక్షన్ చేసి అందులో చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. విత్ ఎవరో కొంతమంది చాలామంది చిట్టీస్ కట్టించుకొని అమౌంట్ ఎగ్గొట్టేసిన వాళ్ళు, పరారైన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా చూసుకొని కట్టించుకోండి. మంచిగా కట్టే వాళ్ళ పేర్లు మాత్రమే తీసుకోండి. మీరైతే ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే మంచి సొల్యూషన్ అయితే అనుకుంటున్నాను. విత్ ఇది ఒక ఇన్కమ్ కూడా మనకి లేడీస్కి అనేది ఇన్కమ్ కూడా అవుతుంది. విత్ ఇలా మీరు గుడ్ విల్గా కట్టించుకోవడం వల్ల, మంచిగా కట్టించుకోవడం వల్ల గుడ్ will వస్తుంది. ఇంకా నెంబర్ ఆఫ్ చిట్టీస్ అనేది మీరు యాడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇదిగోండి, నేనైతే 50,000 చిట్టి ఒకటి రన్నింగ్లో వచ్చింది. విత్ 15,000 చిట్టిని కూడా రన్నింగ్లో తీసుకొచ్చింది. దీని కూడా ఇంట్రెస్ట్ అనేది ఎలా యాడ్ అవుతుంది కూడా ప్రొఫార్మ్ అయితే సెట్ చేసుకుని ఇది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. Thank you for watching friend. అలాగే మీ డౌట్స్ అన్నీ అయితే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. విత్ డౌట్స్ అన్నీ అందరూ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారని అయితే అనుకోవద్దండి. అక్కడక్కడ జెన్యున్గా కట్టించిన మాలాంటి వాళ్ళు ఉంటారు. ఇలా మీరు అందరినీ దృష్టిలో పెట్టుకుని అందరినీ అంటే ఫీల్ అవుతూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకొని అయితే మాట్లాడండి. Thank you for watching my video friends. Friends, ప్రతి నెల కట్టిన వాళ్ళకి ఇలా పెయిడ్ అని రాసేసుకోండి. మొత్తం ఇలా ఎప్పుడే ఇప్పుడు మార్చి నెలలో కాబట్టి ఇప్పుడు నాకైతే ఇద్దరు పే చేశారు. వాళ్ళిద్దరి వాళ్ళది పెయిడ్ అని రాసుకున్నాం. ఇలా ప్రతి ఒక్కరిది పెయిడ్ అని రాసుకోండి కంపల్సరీ.